హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారబ్బా? వాతావరణం అయితే ఎంత బాగుందంటే అసలు చాలా బాగుంది. ఈవినింగ్ టైంలోని వర్షం వచ్చేలా ఉంది. ఇక్కడ వర్షం రావట్లే, అటు కనిపించేకెళ్ళి వర్షం వస్తుందన్నమాట. అటు నుంచి చిన్నగా మా సైడ్ వస్తుంది. ఇది రైల్వే ట్రాక్, సత్తుపల్లి వెళ్తుంది అనమాట. బొగ్గు తీసుకొస్తుంది. బొగ్గులో వెళ్ళి మరి ఇంకా కొత్తగూడెం, మణుగూరు అట్లా వెళ్తుందో మరి ఎట్లా వెళ్తుందో నాకైతే తెలీదు. అసలు వ్యూ అయితే సూపర్ ఉంది. అక్కడ ఏదో ఫ్యాక్టరీ ఉంది, మనకి తెలియదు అది. ఇంక ఇక్కడ వర్షం స్టార్ట్ అవ్వలేదు, చిన్న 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 చిన్నగా వస్తుంది అనుకుంటా. అటు ఒక ఊరుంది, ఇక్కడ ఒక ఊరుంది, అక్కడ ఒక బ్రిడ్జి ఉంటుంది, అక్కడ కూడా చాలా బాగుంటుంది. అస్సలు ఒక్కసారి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు టైం వచ్చేసి 6:30 అవుతుంది, కానీ 6:30లా లేదు. అది హైవే బ్రిడ్జి అనమాట. ఓ అక్కడి నుంచి ఓ అంత దూరం ఉంటుంది, చాలా దూరం అంటే చాలా దూరం. అక్కడి నుంచి దిగి ఫోటోలు కూడా దిగుతారు అక్కడి నుంచి. బా, ఇవి మొన్ననే కోసారు ఆ వరి. కొయ్యక ముందు పచ్చగా ఉండేటిది, కోసారు కదా, ఇక అయిపోయింది. పొగలు వస్తున్నాయి అక్కడి నుంచి. వర్షం, ఆ ఊర్లో వర్షం ఉంది, ఇక్కడ లేదు. ఇక్కడ కూడా చిన్న చిన్న స్టార్ట్ అవుతుంది. మీకు కూడా వర్షం వస్తే మట్టి వాసన వస్తుంది చూసారా? అస్సలు ఆ స్మెల్ భలే ఉంటుంది మంచిగా. ఇప్పుడు పొలాలు కదా ఇవి, వర్షం పడగలోనే బయట కూర్చుంటా నేను. ఆ వర్షానికి మట్టి వాసన వస్తుంది. ఆహా, అసలు ఆ టైంలో మట్టి కూడా తినాలనిపిస్తుంది. నాలాగా మీకు కూడా మట్టి తినాలనిపిస్తుందా? ఆ చెట్లు, మామిడి చెట్లు ఉంటాయి, ములగ చెట్టు ఉంటుంది. ఆ ములగ చెట్టుకి అయితే చాలా కాయలు కాస్తాయి. ములక్కాయలు దానికి కాస్తాయి, కోసుకుంటున్నారు. కోసుకునే వాళ్ళు తిన్న కోసుకోవాలి కదా. ఆ చెట్టుని కొట్టి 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 అంత పెద్దగా ఉన్న చెట్టుని అంత చిన్నగా చేశారు. మరి నెక్స్ట్ ఇయర్ ఏం కోసుకుంటారో మరి. ఇప్పుడు కడుపుకి ఇప్పుడు చూసుకుంటారు, మరి తర్వాతకి మరి ఈ మనుషులంతా ఏంటో ఇప్పుడిప్పుడే స్వార్థం, ఇప్పుడుదే చూసుకుంటారు కానీ ఫ్యూచర్ది చూసుకోరు. అక్కడ కొబ్బరి చెట్లు ఉన్నాయి, అక్కడ కొబ్బరి చెట్లు ఉంటాయి, మనుషులు ఇటు అందరు ఉంటారు. బ్రిడ్జి మీద గాలి వస్తే మస్తు భయం అవుతుంది, ఆ బ్రిడ్జి మీద నుంచి బండ్లు పడతాయో ఏమో అని. మాకైతే పెద్ద పెద్ద గాలి, గాలిదుమ్ము, నాకైతే మస్తు భయం అవుతుంది. ఇక్కడ 2 స్టేర్లు వేశారు.
ఏంటంటే మన తాటి చెట్లు ఉంటాయి కదా, ఆ తాటి చెట్లతోటి 2 స్టేర్లు వేసారనమాట. 2 స్టేర్లు వేస్తే ఇదేమైందంటే ఇది పుడమి కన్స్ట్రక్షన్ లాగా ఇక్కడ ఫ్లాట్స్ భూమి చేద్దామని వాళ్ళు వచ్చి పెట్టుకున్నారు. ఆ ఊరోళ్ళు వచ్చి ఇది మా తాతల ముత్తాతలు అమ్మిన ప్లేసు, మేము ఇయ్యమని చెప్పి గొడవ పెట్టేసరికి పాపం ఇక వాళ్ళు వెళ్ళిపోయారనమాట. ఇక్కడ ఇల్లు చాలా బాగుండేది, 2 స్టేర్లు. వర్షానికి 5 ఇయర్స్ అవుతుంది, వర్షానికి తడిచి ఇక మొత్తం పడిపోయింది అనమాట కింద. లేకపోతే ఇక్కడికి వచ్చి చాలామంది ఫోటోలు దిగేవాళ్ళు అనమాట. ఫోటోలు దిగడము, వీడియోస్ షూట్ చేసుకోవడము బాగా చేసేటోళ్ళు. ఎందుకంటే ఇటు బాగుంటుంది వెదర్ కానీ లొకేషన్ కానీ అన్నీ చాలా బాగుంటాయి. అక్కడ ఒక ఇల్లు ఉంది కదా, ఆ ఇల్లు కూడా చాలా బాగుంటుంది. లోపల డబుల్ బెడ్రూమ్ ఉంటుంది. అవి కనిపించే ఇక్కడ ఇటుకలు పెట్టి కనిపించాయి కదా, మీకు ఒకసారి అక్కడ దగ్గరికి వెళ్ళి కూడా నేను చూపిస్తా అక్కడికి. ఇంకొక నెక్స్ట్ వీడియోలోని బాత్రూమ్స్ ఉంటాయి, హాలు, బాల్కనీ లాగా అంతా. అక్కడ ఇల్లు కూడా బాగుంటుంది. ఆ ఇల్లు ఏమో ఆఫీస్ లాగా, ఇక్కడేమో మెయిన్ గేట్ లాగా ఇక్కడ పెట్టుకున్నారనమాట వాళ్ళు. ఇక అక్కడ నుంచి అట్లా వచ్చేసి ఇట్లా వెళ్ళిపోయి అక్కడికి వెళ్ళాలన్నట్టుగా వాళ్ళు పెట్టుకున్నారు. అవన్నీ ప్లాట్స్. ఓ ఆ చివరికి అదేమంటారు పార్కింగ్ ఇక్కడ అనుకుంటా. మ్యాప్లో అప్పుడు మాకు అట్లే చూపించారు పార్కింగ్ అన్నీ.